హరే కృష్ణ, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం తృప్తిని మించిన సంపద లేదు విషయం గురించి తెలుసుకుందాం. మనిషికి కోరికలు అనంతం. జీవితం నీటి బుడగ వంటిదని తెలుసుకున్నప్పటికీ మనిషి కలకాలం బతకాలని ఆశిస్తాడు. నిరంతరం సుఖాల్లో తేలియాడాలని తపిస్తాడు. తన కోరికలు తీరే మార్గాలను తేలికగా అన్వేషిస్తాడు. భగవంతుడి దయ ఉంటే తన కోరికలు తీరతాయని భావించి స్వార్థంతో పూజిస్తాడు. భగవంతుడు దయామయుడు. అతను అందరి ప్రార్థనలు వింటాడు. ఎవరికి ఎంత ప్రాప్తమో అంతే అనుగ్రహిస్తాడు. నిస్వార్థంగా భగవంతుని నమ్మిన వారికి అడగకపోయినా అనుగ్రహిస్తాడు. రామాయణంలో కైకసి కుమారులు అయిన రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు బ్రహ్మదేవుని సంతుష్టిపరచేందుకు ఘోర తపస్సు ప్రారంభిస్తారు. రావణుడు 1000 సంవత్సరాల తపస్సు చేసిన తరువాత ప్రతి సంవత్సరం తలను ఒకదానిగా ఆహుతి ఇస్తూ 10,000 సంవత్సరాల తపస్సు కొనసాగిస్తాడు. 10వ తలను కూడా ఆహుతి చేయబోతున్న సమయంలో బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. అతనిని వరం కోరమంటాడు. రావణుడు మరణం లేని వరం కోరతాడు. బ్రహ్మ ఆ వరం ప్రసాదించడం అసాధ్యమని చెబుతాడు. దీంతో రావణుడు మానవులు తానికెదురుకాలేరని భావించి దేవతలు, గంధర్వులు, యక్షులు, పన్నగులు, గరుడుల చేతిలో మరణం రాకుండా వరం కోరుతాడు. బ్రహ్మ అవును అంటాడు. రావణుడు బలి ఇచ్చిన 9 తలలు తిరిగి పుట్టేలా కూడా వరమిస్తాడు. కుంభకర్ణుడు గ్రీష్మంలో అగ్నిమధ్య నిలబడి, వర్షంలో తడుస్తూ, శీతాకాలంలో నీటిలో నిలబడి 10,000 సంవత్సరాల తపస్సు చేస్తాడు. బ్రహ్మ అతడి తపస్సుకు మెచ్చివరం ఇవ్వబోతున్న సమయంలో దేవతలు భయంతో ఆయన అడ్డుకుంటారు. సరస్వతీదేవిని కుంభకర్ణుడి నాలుకపై ప్రవేశపెట్టిస్తారు. బ్రహ్మవరం కోరమంటాడు. కుంభకర్ణుడు నిద్ర కావాలి అని కోరుతాడు. బ్రహ్మ తథాస్తు అని వరమిస్తాడు. దీంతో కుంభకర్ణుడు నిద్రావస్థలో పడిపోతాడు. విభీషణుడు ఒంటికాలిపై నిలబడి 5,000 సంవత్సరాలు, ఆపై సూర్యుని దిశలో తిరుగుతూ మరో 5,000 సంవత్సరాలు తపస్సు చేస్తాడు. బ్రహ్మ అతడి తపస్సుకు మెచ్చి వరం కోరమంటాడు. విభీషణుడు కష్టకాలాల్లో కూడా ధర్మబుద్ధి కోల్పోకుండా ఉండాలని కోరుతాడు. బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఈ ముగ్గురు సోదరులు ఒకేసారి 10,000 సంవత్సరాల తపస్సు చేసినా వారు కోరిన వరాల ప్రకారం ఫలితాలు భిన్నంగా వచ్చాయి. రావణుడు లోకాలను జయించాలని కోరాడు, కాని చిరంజీవి కాలేకపోయాడు. కుంభకర్ణుడు ఘనమైన తపస్సు చేసినా నిద్రలేడు. విభీషణుడు కోరికలేమిగా ధర్మాన్ని ఆశ్రయించి అడగకుండానే చిరంజీవిగా మారిపోయాడు. శరణాగతి అంటే ఏమిటి? రమణ మహర్షి ఒకసారి చెప్పారు, భగవంతుని శరణు వేడేవారు ఆయన ప్రీతి కోసం వేచి ఉండాలి. తమ కోరికల మేరకు ఆయనను ఒప్పించాలనుకోవడం అంటే ఆయనను శాసించడమే. అలాంటిది సాధ్యం కాదు. ఎవరికి ఎప్పుడు ఏది అవసరమో భగవంతుడికి బాగా తెలుసు. తృప్తిని మించిన సంపద లేదు. ఎందుకు అంటే అంతులేని కోరికలు కలిగిన వారు జీవితాంతం ఆవేదనలో మునిగిపోతారు. కాని భగవంతుడు ప్రసాదించిన శక్తిని సద్వినియోగం చేస్తూ తృప్తిగా జీవించేవారికి ఆనందం చుట్టూ తిరుగుతుంది. ఇటువంటి వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని ఫాలో అవ్వండి.